హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మేము యూఎస్లో ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ gardening చేస్తున్నామండి. కానీ మాకు ఓన్ హౌస్ లేదు. ఒక ల్యాండ్ లీజుకి తీసుకొని ఆ ల్యాండ్లో మేము gardening చేస్తున్నాము. ఆ డీటెయిల్స్ అన్నీ నేను ఇంతకు ముందు వీడియోలో మొత్తం డీటెయిల్గా చెప్పానండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఆ వీడియో చూడకపోయింటే కనుక ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలో మిగతా మెటీరియల్ ఎక్కడ తీసుకోవాలి, ఏ మెటీరియల్ అయితే యూజ్ అవుతుంది అనేది డీటెయిల్గా చెప్పబోతున్నాను. నేను ఈ వీడియోలో చూపించాను కదా, ల్యాండ్ మనం టిల్లింగ్ చేసేసిన తర్వాత ఈ మెటీరియల్స్తో అయితే రెడీగా ఉండాలండి. పోల్స్ దగ్గర నుంచి ఫెన్స్ ఇవన్నీ రెడీగా ఉండాలి. మేముండే ప్లేస్లో డీర్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో మనం గార్డెన్లో ఏం పెట్టుకున్నా కూడా మొత్తం నాశనం చేసేస్తాయండి. ఊరికే మనకి కాయలు పళ్ళు ఇవే కాకుండా మొక్కలు కూడా తినేస్తాయి. సో బెటర్ ఎయిట్ ఫీట్ వరకు మనం ఫెన్స్ అయితే వేసుకోవాలి. దానికి ఇలా పోల్స్ ఉంటాయండి. ఈ పోల్స్ ముందు మనం పెట్టేసుకుని ఆ తర్వాత దీని చుట్టూ మేమైతే చికెన్ ఫెన్స్ అని ఉంటుంది, ఇలా ఐరన్ ఉంటుందండి, మెటల్ అది. సో ఇది మనకి స్ట్రాంగ్గా ఉంటుంది, ఇది వేసుకుంటాము. దానిపైన ఎయిట్ ఫీట్ వరకు పొడుగ్గా ఈ బర్డ్ నెట్ అయితే వేసుకుంటాం. దీన్ని బర్డ్ ఫెన్స్ అంటారు. సో ఇది వేయటం వల్ల ఇది ఒక్కటే అంతోనే కూడా మనం మెయింటైన్ చేయొచ్చు. కానీ త్వరగా ఇది ప్లాస్టిక్ అండి బర్డ్ ఫెన్స్, అది త్వరగా చింపేస్తాయి, డీర్స్ చించేసుకొని బయ లోపలికి వచ్చేస్తాయి. సో దానికి ఇంకా అడ్డుగా ఈ చికెన్ ఫెన్స్ అయితే చాలా బాగా కాస్తుంది. ఇది కాకుండా మనకి చాలా మనం డబ్బులు పెట్టాలి కానీ ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉండే ఫెన్సులు చాలా ఉంటాయి. మీరు మీ ఉన్న ప్లేస్ బట్టి మీకు అది ఎంతవరకు అవసరం అలా చెక్ చేసుకొని మీరు తీసుకోవచ్చు. ఫెన్స్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇలా వీడ్ ఫ్యాబ్రిక్ అని మనకి మార్కెట్లో ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ వీడ్ ఫ్యాబ్రిక్కి ఇలాగా మనకి స్టాపిల్స్ కూడా ఉంటాయండి. ఈ వీడ్ క్లాత్ ఎగిరిపోకుండా చక్కగా ఈ స్టాపిల్స్తో ఫిక్స్ చేసేసుకోవచ్చు. ఇది కనుక మనం వేసుకుంటే అసలు చాలా పని తగ్గిపోయినట్టేనండి. వీడ్స్ రావు అండ్ చక్కగా మనం ఓన్లీ మనం పెట్టుకున్న మొక్కలు మాత్రమే చక్కగా పెరుగుతాయి. మనం ఆ గ్రౌండ్ కూడా చాలా మాయిస్ట్గా ఉంటుంది. చాలా యూజెస్ ఉంటాయి ఈ వీడ్ క్లాత్ వేయడం వల్ల. మనకి టైం కూడా సేవ్ అవుతుంది. అండ్ ఈ వీడ్ క్లాత్ రీయూజబుల్ కూడా. మనం వన్స్ యూజ్ చేసేసిన తర్వాత gardening అయిపోయిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, చక్కగా ఇది తీసేసుకొని నెక్స్ట్ సీజన్స్ కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. నిజంగా మీరు వీడ్స్ తీసుకోవడానికి చాలా కష్టపడుతున్నట్టయితే ఇదైతే చాలా the best option అండి. అసలు వీడ్స్తో మీకు పనే ఉండదు. నెక్స్ట్ మనము ఇంకా ఏం పెట్టాలి అంటే మనం సీడ్స్ నుంచి గ్రో చేసిన మొక్కలే కాకుండా చాలా వరకు బయట కూడా కొనాల్సి వస్తుంది. ఎందుకంటే మేము మాకున్న సమ్మర్ చాలా తక్కువ పీరియడ్ అండి. Just hardly four to five months ఉంటుంది అంతే. సీడ్స్ నుంచి కొన్ని మొక్కలు గ్రో చేయడానికి కూడా టెంపరేచర్స్ సరిపోవు. సో అలాంటప్పుడు నేను టమాటోస్ ఇలాంటి మొక్కలన్నీ చాలా వరకు కొంటుంటాను. ఒకసారి సీడ్స్తో ట్రై చేసిన మొక్కలు కూడా వస్తాయి, కొంచెం లేట్ అవుతుంది. బట్ ఆ లోపే మనం రెడీగా ఉండడం కోసం నేను చాలా మొక్కలు ఇలా కొంటాను. సో ఇంకా మనకి గార్డెన్లో ఇలా వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఈ వాటర్ కనెక్షన్ అయితే మనకి ఇస్తారు. సో ఇక్కడ నుంచి మనం మాత్రం మన గార్డెన్కి పైప్ తీసుకోవాలి. అది మనం మనమే కొనుక్కోవాలి. మెటీరియల్స్తో పాటు అది కూడా ఉండాలి. ఇక్కడ నుంచి పైప్ కనెక్ట్ చేసుకొని చక్కగా మనకి వాటరింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో gardening స్టార్ట్ చేయాలి అంటే మాత్రం ఫస్ట్ ఫెన్స్, పోల్స్, ఈ వాటరింగ్ పైపు ఇవైతే బేసిక్ నీడ్స్ అండి. ఫస్ట్ ఇవి ఖచ్చితంగా ఉండాల్సిందే. నెక్స్ట్ వీడ్ క్లాత్ అండి. సో ఈ వీడ్ క్లాత్, ఈ ఫెన్స్ ఇవన్నీ పెట్టి చూసారా ఎంత చక్కగా గార్డెన్ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఈ వీడ్ క్లాత్ వల్ల మనకి చెప్పాను కదా గ్రౌండ్ చాలా మాయిస్ట్గా ఉంటుందని, ఫాస్ట్గా గ్రోయింగ్ ఉంటుంది, చాలా ఫ్రెష్గా చాలా చక్కగా పెరుగుతాయండి. తర్వాత లోపల ఈ ట్రెల్లీస్ పెట్టుకున్నాము. ఇవైతే మనకి ట్రెల్లీస్ మార్కెట్లో హార్డ్లీ టూ డాలర్స్ నుంచి కూడా దొరుకుతాయి. మనం యూజ్ చేసుకున్న పోల్స్ నుంచే ఆ ట్రెల్లీస్ కూడా మనం కనెక్ట్ చేసుకోవచ్చు, చక్కగా ట్రెల్లీస్ పెట్టుకోవచ్చు. బీరకాయలకి వాటికి బాగా యూజ్ అవుతాయి. అండ్ ఈ డీర్స్ కోసం అయితే ఈ లైట్స్ మేము పెడతామండి. Not only deers అండి, రకూన్స్ కానీ పెద్ద పెద్ద స్క్విరల్స్ అవి ఉంటాయి కదా, వాటికి అన్నిటికీ చాలా బాగా యూజ్ అవుతాయి. నైట్ ఇవి ఆటో ఆన్ అయిపోతాయండి, సోలార్ లైట్స్ ఇవి. సో మనకి బ్యాటరీస్తో వాటితో ఏం పని ఉండదు. మేమైతే ఫైవ్ ఇయర్స్ నుంచి బాగా వాడుతున్నాము, చాలా బాగా యూజ్ అవుతున్నాయి. డీర్స్తో అసలు ప్రాబ్లం అయితే ఉండట్లేదు. అండ్ లోపల మాకు కొంత ఫెన్స్ ఎక్స్ట్రా ఉంటే సొరకాయలకి వాటికి ఆ ఫెన్స్ కూడా యూజ్ చేసుకున్నాము. ఇటువైపు ఇది ట్రెల్లీస్ ఇందాక చూపించాను కదా, ట్రెల్లీస్ నెట్స్. ఇది ఇది కూడా ప్లాస్టిక్ ఫెన్స్ అండి, ఎక్స్ట్రా ఉందని చెప్పి ఈ ఫెన్స్ కూడా వేశాను. చిక్కుడుకాయలకి సొరకాయలకి ఇది చాలా బాగా పనిచేసింది. అంత హెవీ వెయిట్ కూడా బాగా కాసింది. సో చూస్తున్నారు కదా, టోటల్గా మా గార్డెన్ అయితే మేము ఇలా సెట్ చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ కొత్తగా ఏదో ఒకటి తెలుసుకుంటూనే ఉంటామండి. సో మనకి ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా బాగా చేయాలనిపిస్తూ ఉంటుంది. మెటీరియల్ అది మనం ఎంత నెక్స్ట్ ఇయర్కి సేవ్ చేసుకున్నా కూడా ఏదో ఒక ఖర్చు ఉంటూనే ఉంటుందండి. ఇయర్లీ ఏం కాకుండా హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ వరకు ఈజీగా ఖర్చు అవుతూనే ఉంటుంది. ఇవే కాకుండా మనం ఫెర్టిలైజర్స్ ఇవ్వడానికి స్ప్రేయర్స్ కానీ, స్ప్రేయర్ బాటిల్స్ కానీ, ఇంకా ప్లాంట్స్ కోసం యూజ్ చేసే చిన్న చిన్న టూల్స్ కానీ, ఇలాంటి చిన్న చిన్న ఖర్చులు ఉంటూనే ఉంటాయండి. కొన్నిసార్లు మెటీరియల్స్ మర్చిపోతుంటాము, ఎక్కడో మిస్ అయిపోతుంటాయి. సో ఇలా ఖర్చులు జరుగుతూనే ఉంటాయి. ఉన్న కాస్త టైంలో అంటే ఫోర్ టు ఫైవ్ మంత్స్ సమ్మర్లో మేము హార్వెస్ట్ చేసుకునేది టూ మంత్స్ కానీ త్రీ మంత్స్ కానీ హార్డ్లీ ఉంటుంది. సో దీనికోసం ఎంత ఖర్చు పెట్టాలా, ఏమన్నా మనీ యూజ్ అవుతుందా, మనీ వస్తుందా అంటే మేము ఏమీ సేల్ చేయడం కానీ అలా ఏం చేయమండి. మాకు వచ్చిన ప్రొడ్యూస్ మేము కన్జ్యూమ్ చేసుకోగా చాలా వరకు ఫ్రెండ్స్తో కానీ తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకుంటామండి. చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా హెల్దీ కదా, అంతా ఆర్గానిక్ వెజిటబుల్స్. ఇలా టూ త్రీ మంత్స్ అయినా ఆర్గానిక్గా తినడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అది కూడా మనం ఓన్గా గ్రో చేసుకుంటే ఆ హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేము. ఇంతకన్నా పెద్ద సంపాదన ఇంకేముంటుంది చెప్పండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.